ఇట్రా పక్కకు రా, చెప్తారా, ఎంతో కొంత ఇచ్చురా ఇట్రా.
పో.
ఏం చేయాలా? ఏంది గుద్దియాలా వాళ్ళకి వచ్చి?
ఓరి ఏందిరా, మామిడికాయలు లెక్క కట్టరా.
మళ్ళీ ఏంది నా పక్కకు రండి, ఏం బెత్తడిచ్చా?
ఓ అబ్బా, 2000 తెచ్చా ఒక మామిడికాయ.
ఏ లంజా కొడుకు చెప్పాడు నీకు? ఏ లంజా కొడుకు చెప్పాడు?
ఇవి గోవా కాయలు.
ఎవరు చెప్పాడండి?
ఇవి గోవా కాయలు.
ఆ, గోవా కాయలు, ఆతుల కాయలు.
ఏమిరా?
ఆతకు మలిచిన కాయలు. ఏంది నా మీరు ఏంది?
లెక్క కట్టి మాట్లాడు.
ఏ లంజా కొడుకు చెప్పాడు నీకు చెప్పు నాకు, నా మడ్డ. 3 రూపాయలు ఇచ్చావులేనా?
3 రూపాయలు ఇచ్చావు.
3 రూపాయలు? నీ ఎవరు పోకుండా చెప్తా నా కొడుకు నిన్ను. మామిడికాయలు, మామిడి చెట్టు, నేను రాను, నేను కోసి వండుతా నా కొడుకు ఈడేసి. మామిడికాయలు చెప్తారు నువ్వు.
నువ్వేమైతే
గోవా మామిడికాయలు.
ఆతుల మామిడికాయలు.
ఓటకాయ తీసి నోట పెడతా కొడుక. ఓట దా, దా, మామిడికాయ.
నీళ్ళు పోసి.
నోట్లో మట్ట పెట్టు, ఏంది నువ్వు?
ఏమిరా?
సార్కి ఏంది నా, ఏంది అలవాయా?
అంటే చెట్టుకి కోసినది కాక.
ఏంది మళ్ళా ఏంది? ఏ, ఎవరో చాలు, మడ్డలు ఉరుకుతాను. ఓ అబ్బా, ఒరే, మడ్డలది చేనులకు ఇరుక్కున్నామంటే మడ్డ పెడతారు వాళ్ళు. నా మడ్డలది నాయన పైనంట వాళ్ళకి కనపరాకుండా. నేను
బాబా, బాబా.
ఎండలు చంపుతాను ఆయన.
ఎండలు చంపడంలో చెట్టు కింద సిట్టింగ్ వేయాలా? సిట్టింగ్ అయితే బస్సల్లో ఉంటుంది.
చల్లగా ఉంది బయట, గాలి తోలుతుంది.
అబ్బా. మనిషి.
కోతులు అలా ఇట్లా కొరికేస్తున్నాయి మామిడికాయలు.
అబ్బా. ఏం, ఏం, ఏయ్.
మామిడికాయలు ఎట్లా పడుతున్నాయి?
ఊరి ఎక్క ఏంది అది ఇచ్చి? ఏ చెట్టు మీద కోతులు ఉన్నాయి ఎట్ట? ఊరి నీ ఎక్క, ఎవరు ఈడు బల్లి?
ఎవడు?
ఏంది ఇది బల్లి కరుసుకుంది దీనికి? తాయ్! ఎవరు నువ్వు? తాయ్! ఎవరు నువ్వు? దిగు నీ ఎక్క. ఎవరు తాయ్?
ఎవరు?
నా, నా.
దిగు నీ ఎక్క, దిగు.
నన్ను, నా, నేను కాదు, నా, నా.
ఎవరు నువ్వు? తాయ్, దిగురా
ఈ పైపు తీసుకొని కొడతాయి నా కొడుకు.
నా వద్దులే వద్దులే నన్ను.
దిగు నీ ఎక్క, దిగు. దిగురా.
నా, నా వద్దులే నా.
దిగు.
నా వద్దులే నా.
అమ్మా, కోతి కొరికేస్తుంది అనుకుంటే కొడక ఎలక నువ్వు కొరుకుతున్నావు రా తొండ. దా దిగురా.
దిగురా నువ్వు, దిగురా.
నా వద్దులే నన్ను, నా వద్దులే నాన్న.
దిగు.
దిగురా, దిగి మాట్లాడు.
దిగు, దిగురా నువ్వు.
నా ఏంది నా?
దిగురా. దిగు. అమ్మా, అమ్మా.
అబ్బా, ఏ కోతులు కొరికేస్తారనుకుంటే మామిడికాయలు మొత్తం దూసేస్తున్నావు కదరా కిందికి.
అమ్మా, అమ్మా, రా. ఏ, దిగురా.
దిగు.
దిగు, దిగు, దా. దారా.
పట్టుకోరా.
అవ్వా, కొడక.
పట్టుకో.
ఏయ్, అడిగిపోతావురా? మామిడికాయలన్నీ ఏంటి? ఓ అబ్బా, ఏంది, ఏంది ఇన్ని కోసారా?
నేను కాదు నన్ను.
ఆ?
నా నేను కోసింది మూడు కాయలే నా.
ఎవరున్నారు ఈడ మూడు కాయలు?
నా,
ఓయ్, ఓయ్, ఇక్కడ వాడెవడు ఆడ ఉరుకుతారా వాడు? ఏయ్.
వాడెవడు
వాడు రా, వాడు ఉరుకుతాడు.
నా వాడు నన్ను కర్మ కర్మలో వాడు నా వాడు నా ఎక్కించేది, వాడు ఎక్కుతా అని నన్ను నా.
వాడు ఎక్కిచ్చే నువ్వు ఎక్కుతావురా? ఇది చెట్టు కట్టే చెప్తా.
నా, నా.
యాడికి పోతాను? యాడికి పోతాను? చెట్టు కట్టేయండి, చెట్టు కట్టే చెప్తా.
నా వద్దులేనా.
పైపు తీసుకో. పైపు కట్టేయండి.
నువ్వు వద్దులేనా.
కట్టేయండి.
నువ్వు వద్దులేనా స్వామి.
చుట్టూ.
నా వద్దులేనా, ఏంది నా?
ఏవిరా మామిడికాయలు?
మామిడికాయలు.
లేవు నాకు, లేనా.
ఇది చూడు, మామిడికాయలు. ఒరే, ఇది చూడు.
ఇచ్చి పంపాడు, ఇచ్చి పంపింటాడు సంచికి.
మామిడికాయల నుంచి
సంచికి వేసినా కదరా?
చిన్న.
కాదు, పై నుంచి ఏ కోతి తింటుందే అనుకున్నా, కింద మామిడికాయలు పడుతుంటే. ఎన్నాళ్ళు అయిందిరా నువ్వు దొంగతనం చేయబట్టి?
నువ్వు ఎన్నాళ్ళు ఏం నా ఎరుపుకున్న మడ్డ లెక్క కనిపిస్తావు ఎట్టట?
ఏరా?
ఈ రోజు వచ్చాము.
ఈ రోజు వచ్చినావంటే ఏం మీ చెట్టారా?
ఏమో లే, ఉగాది పచ్చడి చేసుకున్నామని తెచ్చుకున్నానా.
ఇంకా ఏంది ఉగాది పచ్చడి?
మెట్టు కొడతా, ఉగాది అయిపోయి నెల అయితే నువ్వు ఇప్పుడు పచ్చడి చేస్తావరా?
ఏంది ఉగాది పచ్చడి చేస్తావు?
ఏం పచ్చడి?
అదే నా మాటలు, నీకేం తెలుసు నా? ఏమో లే నన్ను.
ఏయ్, యాడికి పోతావు?
యాడికి రా? యాడికి పోతావురా?
కాయలు కాకుండా పోతుంటే ఏమైనా కోతులు గీతులు ఏమైనా తింటాయేమో అనుకుంటే.
బా కొడకా, మేము చల్లగా ఎండపోతున్న చెట్టు కింద ఇంక తాడి తాడి, తాడి, తాడి.
ఆడింది నీకు.
ఛ! నా ఏతలో కాయలు ఏంది నీది? నీ కాయలు ఎంత, నువ్వెంత? మళ్ళీ ఏంది నా, ఏంది కట్టిస్తావు? ఏంది మళ్ళా?
కాయలు తీసుకున్నా కట్టేయకుండా ఎట్లా నువ్వు?
ఆ మడ్డలే. ఏం మనం మనం పరంపరం అనుకున్నావా ఎట్టను?
మెడతో కొడతా, దెంగిపోయింది కాక ఎన్ని దెంగిపోయినావు?
నా ఒక్క నిమిషం ఉన్నా, నీకు ఒక పిట్ట కథ చెప్తా.
పిట్ట కథ లేదు.
నా, అది వింటే నువ్వు దెంగుతావు వాడినే పోయింగా. వాడు ఎన్ని కాయలు కోసాడో చెప్పమంటా, చెయ్యి ఇడుచు చెప్తా.
ఎవడు కోసాడు? ఒరే, ఆ మామిడికాయలు అన్నీ ఏరు చెప్తా. ఏరు, ఏరు, ఏరు.
ఏం నీకేమన్నా ఇటు నీ కళ్ళకు ఎరుపు నా మడ్డలే కనిపిస్తా?
ఏరా?
నువ్వు?
చెట్టు మా చెట్టు మాడి.
నా మడ్డలే నా, ఏం ఎన్ని కాయలు కోసారు ఏం?
ఏరా? వద్దు మామిడికాయ.
ఏరా, చెట్టు ఎవరిదానికి వచ్చినావు నువ్వు?
మామిడికాయ చూడు, అదా మామిడికాయ. అదా మామిడికాయ. అది రెండుదే, మూడు అదా. అదా మామిడికాయ.
నీళ్ళు పోసి.
నోట్లో మట్ట పెట్టు, ఏంది నువ్వు?
ఏమిరా?
సారికి ఏంది నా, ఏంది అలవాయా?
అంటే చెట్టు ఎక్కి కోసినది కాక.
ఏంది మళ్ళా ఏంది?
ఎక్కువ, అది మామిడికాయ.
నా మడ్డి.
తొంత కాలుతో.
ఇదో.
ఏంది ఇది? పురుగుల మందా? తాగు, ఇది తాగురా. దొంగతనం చేసేదాన్ని సిగ్గుండాలి.
ఏంది నా మడ్డ దొంగతనం చేశారు?
చూడు, ఏం మసన్? చూడు, ఎన్ని కాయలు?
ఏం లేవు చెట్టు మీద.
బా, ఒర్రే, ఒక్కొక్క కాయ 150 రూపాయలు అవుతుంది రా. ఇది ఏం కాయలు?
ఏంది?
అనుకునేవరా రే? మొక్క యానించి వచ్చింది అనుకునేవు ఇది?
ఇది గోవా కాయలు రా ఇవి.
గోవా కాయలా?
ఆ.
ఏ, లేదా నీ వంటకాయలు అనుకునేవా నా కొడక? మొత్తం కింద పడదెంగినావు.
ఏంది?
గోవా నుంచి
వాని ఎక్క వాని ఇంకా ఏనా మడ్డ గోవా మామిడికాయలు వేసింటాడు.
గోవా
వాని గుద్దల నా మడ్డ.
మామిడికాయలు తినికి గోవా.
నువ్వు ఎట చెప్తావు, ఎట చెప్తావు అంటే గోవా కాయలని ఎట చెప్తావు నువ్వు నా మడ్డ?
ఇదో చూసినావా? ఈ కింద ముళ్ళు లేచింది చూసినావా? గోవాకు పోతే ఈ కాయ తింటారా, తిని నీళ్ళలో వండుకుంటారు. అందుకోసమే ఈ కాయలు అంత రేట్.
ఎవడు చెప్పాడంటే గోవా నీళ్ళలో ఉన్నాయా ఎట్టట?
ఒక్కొక్క కాయ ఎంత?
అంతా నా
150 రూపాయలు.
ఏంది 150? 250 రూపాయలు పైగా ఉంటుంది.
నాకు తెలిసి.
గుద్దలెంగున్నా ఏంది నువ్వు?
ఇవి అన్యాయం.
ఏం నా కొడుకుడు ఏంది మన విధించుకోడు మనకి ఆడుతాడు చెప్పుతా
ఏంది
రే ఇవి బాగా సుమారు ఒక్కోటి ఓ అబ్బా 2000 తెచ్చాయి ఒక్కో మామిడికాయ.
చూసుకో.
ఏ లంజా కొడుకు చెప్పాడు నన్ను నీకు? ఏ లంజా కొడుకు చెప్పాడు?
ఇవి గోవా కాయలు, ఇవి గోవా కాయలు.
ఎవరు చెప్పాడండి? గోవాకాయలు, ఆతుల కాయలు,
ఏమిరా
ఆతకు మలిచిన కాయలు. ఏంది నా మీరు ఏంది?
మర్యాదగా లెక్క కట్టి మాట్లాడరా.
లెక్క
ఏ లంజా కొడుకు చెప్పాడు నీకు చెప్పు నాకు.
పైన ముందు,
నా మడ్డ
నువ్వు ఒకటి ఎన్ని కాయలు తెంపాడు?
పైన ముందు, పైన ముందు సుమారు తెచ్చానులే.
ఓ అబ్బా ఒకటి రెండు ఏ
కోతులేమనుకునే
ఆతుల్లే నేనంటే అంటే నన్ను ఇట్లా కొడిచి మడ్డ కొరికినట్టు కొరుకుతానా?
చూడు ఏందో సగం కొరికేసాడు.
నా మడ్డలో కాయలు ఏంది? నా ఒక కాయకు 170 ఒట్టకాయ అంటే కుత్త తెంగించుకొని తేవాలి లెక్క.
అయ్యేందిరా ఎందుకు అన్నీ అట్ట కొరికేసినావు?
ఏంది మడ్డవాడు కొరికేసాడు?
సగం తిరిగేసినావు నువ్వు అంటే.
మడ్డలే మడ్డ అంతా అలవాయి దింగుతున్నారు.
ఎడబోతున్నావు నువ్వు?
కొబ్బరి వాళ్ళే పోయి ఏమి నా నేనే కోసంటు ఏమి
ఒక్కొక్క కాయ దగ్గర దగ్గర ఇది 2000 అవుతుంది.
నా మడ్డలేదు నన్ను నేను మడ్డ కన్నా మొగ్గింది నా ఇడిచిపెట్టున్నా సమ్మి.
12,000 లెక్క కట్టిపో ఏమన్నా కానీ.
ఏంది
సెటిల్మెంట్ ఏమన్నా 12,000 లెక్క కడతావా లేకుండా చెట్టు కట్టేద్దామా?
సర్లే రంగా.
చూడు
ఆతు వీకి ఎత్తి దింగినా కూడా రూపాయి లేదు నా కాడ.
ఏ
వాళ్ళు ఎంత కష్టపడి చెట్టు పెంచుకునే
ఏంది కష్టపడి పోయి మీదేమన్నా చేను
రే గోవా మామిడికాయలు రవి, గోవా మామిడికాయలు రా, గోవా మామిడికాయలు రవి,
మీది మీది అంటాడు ఏమిరా?
నా ఏమోలేనా నువ్వు
గోవాలో రవి.
మళ్ళీ ఇట్లా పక్కరా నేను చెప్తారా ఎంత కొంత ఇచ్చురా ఇట్లా.
ఏమోలేనా? ఏం చేయాలా?
పో లెక్క తేపో.
ఏంది గుద్ది అలా వాళ్ళకి వచ్చి
వారు ఏందిరా మాడికాయలు లెక్క కట్టరా
మళ్ళీ ఏంది నా పక్కకు రండి ఏం బెత్తడిచ్చా అని చెప్పానా నీకు?
నాకేళ్ళరా
మళ్ళా ఏంది పోయి
నేను ఫోటో తెచ్చాము ఒకటి.
ఏంది మడ్డ తెచ్చావు ఫోటోను? ఏం మడ్డ తెచ్చావు?
ఫోటో తీసి మామిడికాయలు ఇట్లా చేత పట్టుకో.
పెట్టు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో మొత్తం పెట్టు, దొంగ మామిడికాయలు దొంగ అని పెట్టు.
మామిడికాయలు దొంగ అయిపోయా.
మరి
దింగినాను అనుకో మాడికేతో గోవాలో పడతావు, గోవా మాడికాయలు అనుకున్నావు.
ఏమో లేరా ఎంత
ఏంది నా మడ్డ మా యాత్రలో కాయలు ఏంది నీది?
నువ్వు ఇంకా గోవా మామిడికాయలు తెంపినా
తెచ్చుకునేప్పుడు తెలుదు.
పానాస్వామి మడ్డ పోయి పెట్టుకోబాకే.
ఏయ్
యాడికి పోతావు?
నో ఏంది అంతైనా చెట్టునే మడ్డ ఏం గుద్ద దింగినా ఏమన్నా చెట్టుకు?
చెట్టు కట్టేసి 10,000 అన్న వాళ్ళే కొడతాం. మసా నేను ఎత్తి చెట్టుకు పైన కట్టేస్తాం, నీ కింద కూడా కాళ్ళు పైకి తలకాయ కింది కట్టేయాలి.
రాత్రి కూడా ఇంటికి పోకుండా కట్టాలి నా కొడుకును.
మా
మీరు కడుతుంటే నాయనా కట్టు నాయనా.
ఏం ఒరా దొంగతనం చేసినావే, దొంగతనం చేసిన నా కొడుకు కాల్లో చేతిలో పట్టుకొని పోవాలిరా.
ఎవరు ఎవరు ఎవరు
ఈడు బా బోర్ల కాడ కట్టిన
దొంగతనం చేసిన కాల్లో చేతిలో పట్టుకొని బండి పట్టుకో అయితే మొట్టే పట్టుకో పట్టుకో.
మడ్డ పట్టుకొని పోతలే, మడ్డ పట్టుకొని పోతలే. మళ్ళీ ఏంది నా ఏంది?
కడతా బట్టి కొడతా.
లేకపోతే
ముందు 12,000 లెక్క కట్టు, తర్వాత ఏదన్నా నీతో.
ఇదో ఈడ కొట్టు, ఇదో ఈడ కొట్టు, కొడతా అంటారు.
ఏదో సెటిల్మెంట్ చేద్దాంలే అనుకుంటే
ఎందుకు ఏమ్రా ఏమి నీ సుట్టేసుకున్నావు?
ఏంది కొడతావు నువ్వు? మడ్డ కొడతావు ఏంది? మడ్డ కొడతావు?
నీ కట్టేస్తాం.
మడ్డ వేసుకో ముందర మడ్డ
కట్టే బోర్ కట్టే కట్టే
బోరు కట్టే, బోరు కట్టే, నీ అక్కడ
దెంగుతా, మడ్డ
కొడక ఎన్నాళ్ళ చేస్తాను దొంగతనం.
బోరు కట్టేద్దాం.
దెంగుతా. ఏం మడ్డగాడు తీసుకున్నాడు?
ఇన్ని కట్టే, ఇన్ని పట్టుకో, ఇన్ని దిగపోతారు నువ్వు.
ఆ దెంగేరి.
మాటకాయలు దిగపోయి మళ్ళీ మాకే చెప్తావు నువ్వు. నువ్వు కొడక 12,000 లెక్క కట్టవు. పడకమని పడకమని పని ఆకు.
యాడికి పోతావు కట్టేయని యాడికి పోతావు?
నీ గాలి పూగులో మొడ్డ నీ గొల్లిందేంగా నువ్వు నా కొడక.
ఏమా లేరా మాట్లాడతలేరా ఎంతో కొంత మాట్లాడతలేరంటే మాట విని ఒక 6,000 7,000 ఈ పో, పోతాడు.
ఏ పడకరా పడకరా నా కొడుకు పడకా పడకరా నీ పట్టుకురా.
నా ఏం మడ్డ నిన్న నగలు లెక్క.
ఎందుకు తెంచినావు మామిడికాయలు?
ఏం ఆతులకి పని చేస్తాను
ఏ మీ అబ్బా మొడ్డని తెంచుకునేవా మామిడికాయలు? నా కొడక, ఎక్కడి నుంచో తెచ్చుకొని చెట్టు మీద సాక్కొని మామిడికాయలు పండించే కోతి కొరికినట్టు కొరికి మొత్తం కిందికి వచ్చావా జానీలో నా కొడుకు.
రూపాయలు తక్కువ.
దెంగు గువ్వ గొయ్యి అంటా ఎట్నే మళ్ళీ మాట్లాడుతా.
ఈడ దెంగు.
మాట్లాడు.
అదే దెంగ దెంగు ఇన్ని.
ఒక 7,000 8,000కు మాట్లాడు. 100 తక్కువైనా బాధ లేదు.
ఏమన్నా నేను చెప్తా.
మాట్లాడు.
ఒక 6,000 7,000 ఇచ్చురా.
నీ పిల్లలు పోకుందేంగా?
6,000 ఇయ్యలేను, 100 రూపాయలు ఇచ్చాలన్నా.
3 రూపాయలు ఇచ్చావు.
3 రూపాయలు? నీ ఎవరు పోకుందా? చెప్తా నా కొడుకు నిన్ను.
ఏం
మామిడికాయలు, మామిడి చెట్టు, నేను రాను, నేను కోసి వండుతా నా కొడుకు ఈడేసి. మామిడికాయలు చెప్తారు నువ్వు.
నువ్వేమైతే
గోవా మామిడికాయలు.
ఆతులో మామిడికాయలు.
ఓటకా తీసి నోట పెడతా కొడుక.
మాకు వచ్చాది.
పైకెక్కి ఎన్ని మామిడికాయలు కోసినావో నా కొడక, నిన్ను అన్ని రోజులు చెట్టు మీదనే కట్టేచ్చా. ఏడిపోతున్నావు? ఇడుంట్రా, అడుగుతా నిన్ను. నిన్ను చెట్టు కట్టేసి నిన్ను ఈడ్చుకపోతా ఇన్ని.
కట్టేద్దాం లేకుంటే.
ఉచ్చని ఏం మడ్డ చేయాలి?
వచ్చి పోయిరా.
పోయి, ఆనే
పోయి అట్టే పోసుకో.
దోసిడి పట్టు మళ్ళా పొచ్చా.
దోసిడి కాదు. నీకు ఇన్నే ఈ రోజు రాత్రి ఈడ కట్టేసి ఇంకా.
ఏంది నా మడ్డ కట్టేస్తావు నువ్వు? ఏంది నువ్వు?
మర్యాదగా రే.
మామిడికాయలు దొంగతనం చేసి ఏం మాట్లాడతారు? దెంగుతున్నా మామిడికాయ తీసుకొని.
మట్ట సంగ మామిడికాయలన్నీ మామిడికాయలన్నీ
కోతి కోతి కొరికినట్టు కొరికినావు కదా మొత్తం.
ఏరుకొని వచ్చలే.
మొత్తం కింద పడేసినావు.
మామిడికాయలు ఇస్తా.
మామిడికాయలు మొత్తం.
మామిడికాయ పట్టుకో.
అంటే మీరు గుత్తమ్మడంటే ఎట్టేస్తారు? ఏం ఎట్టేస్తారు?
నువ్వు దెంగకపోతే మామిడికాయ ఇవే. ఏరా, మామిడికాయలు.
మొత్తం వేరు, మొత్తం వేరు.
ఏయ్, మామిడికాయలు.
ఏరుతాను.
మామిడికాయలు.
కొడకా.
మామిడికాయలు తీసుకో.
ఏ, ఉద్దర మూట ఊరికి వచ్చాయని చెప్పి కోసుకొని వచ్చినావా?
ఏ?
ఆ?
ఏ, మామిడికాయ.
మంది మాటలు ఊరికి వచ్చాయని.
ఇదేరా.
ఏయ్, మామిడికాయ. ఏరు మొత్తం.
ఏరుతాను.
మామిడికాయలు ఇదే.
ఏమో నేను లెక్క కట్టిద్దాం అనుకుంటే ఏంటో మాట్లాడతా? ఏయ్.
ఏ, అక్క వెళ్ళిపోతావు చూడు.
చూడు.
దొంగ మీ అక్క కాపు బాగుంది.
అవును, నిజం కాపు ఏముంది ఇది? ఎవరిది చెట్టు ఇది?
నాకేం తెలుసు మడ్డ, నేను మంద తాగుదామని వచ్చి ఈడ చెట్టు కానొచ్చి బాగా నీడందని వచ్చిన.
ఓ, ఏ నువ్వు గట్టిగా అరుస్తుంటే మందేనేమని చెప్పి వాడిని కొట్టి పోతా.
ఓయ్ అబ్బ, మందే మడ్డ.
ఆ?
యో నా కొడుకు వాడు మామిడికాయలు దిగిపోతాను.
చెట్టే మంది కాదు అయితే ఇది.
మంది కాదు మడ్డ వచ్చి. ఓయ్ అబ్బ. చెట్టు మంది కాదు, మడ్డ కాదు. యో నా కొడుకు మామిడికాయలు దిగిపోవచ్చని అనుకుంటి.
ఆహా.
మడ్డ ఉడిచి.
సుమారుగా అయితే.
వా.
వస్తాను బాబా, సుమారుగా.
వా, ఇక్కడ ఉండా చూడు.
ఆ? ఎక్కడ వాడి దగ్గర ఎవడో వాడి దిగిపోయా అనుకుంటాను.
ఎక్కడ నీ అదే, అదే.
మొత్తం.
ఏరుకో. ఎక్కడ ఏరని ఇచ్చా అనుకో దిగబాయుడు. ఆ?
ఆ?
వా! ఉయ్ బా, ఒలే ఎవరు వచ్చారు, కట్టెలు తీసుకొని వచ్చారు.
ఎక్క వాళ్ళు ఎవరు మన మీదకి వచ్చారు?
మడ్డ దిగు బుడు. నీ అక్క, నా కొడుకు పోయి మనకొచ్చే పీడ. మడ్డ ఉడిచి.